వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
గౌరవనీయులైన ప్రజలందరికీ నమస్కారం. దాదాపుగా ఒక సిక్స్ మంత్స్ నుంచి మనకి ఈ అపార్ట్మెంట్ గురించి, సార్ మేము అపార్ట్మెంట్లో ఫ్లాట్ తీసుకున్నాము, మాకు ఇది సరిపోతుందా, ఈ ఫేసింగ్ సరిపోతుందా అంశాలను బేస్ చేసి అపార్ట్మెంట్లో వాస్తుశాస్త్ర ప్రకారము ఒక అపార్ట్మెంట్ని నిర్మించినట్లయితే వాస్తుశాస్త్ర ప్రకారం ఇటీవల అపార్ట్మెంట్ నిర్మించడం అనేది జరగదు. సో ఒకవేళ వాస్తుశాస్త్ర ప్రకారం నిర్మించినట్లయితే ఏ ఏ అంశాలని కన్సిడర్ చేసుకోవాలి? సో ఇక్కడ సాధారణమైన అంశాలు ఒకటి, ప్రత్యేకమైన అంశాలు. సో ప్రత్యేకమైన అంశాల గురించి మనం మొదటగా తెలుసుకుందాం. ఫస్ట్ పొల్యూటింగ్ ఎలిమెంట్స్ అంటే, పొల్యూటింగ్ ఎలిమెంట్స్ అంటే వాస్తుశాస్త్రంలో ఒకటి మెట్లు, రెండవది టాయిలెట్ మరియు సెప్టిక్ ట్యాంక్, దాని యొక్క పైప్ లైన్. సో ఇవి ఏ విధంగా ఆ అపార్ట్మెంట్కి ఉన్నాయి అనేది మీరు చూసుకోవాలి. రెండవది, ఒకవేళ మీరు ఆ అపార్ట్మెంట్లో కార్నర్లో ఉన్న ఫ్లాట్ తీసుకున్నట్లయితే దానికి ఎలాంటి దోషాలు ఉంటాయి వాస్తుశాస్త్రాల్లో చెప్పిన విధంగా. మూడవది, ఏ వాస్తు శాస్త్ర ప్రకారము ఆ అపార్ట్మెంట్ని కట్టారు. అదేవిధంగా ఏ వాస్తు శాస్త్ర ప్రకారం ఆ అపార్ట్మెంట్ యొక్క నక్షత్రం ఏమిటి, ఏ వాస్తు శాస్త్ర ప్రకారం ఆ అపార్ట్మెంట్ యొక్క పేరు ఏమిటి, ఇవన్నీ ప్రత్యేక అంశాలు. నాలుగవది, ఒకవేళ ఆ అపార్ట్మెంట్ని వాస్తుశాస్త్ర ప్రకారం కట్టారు అంటే ఆ యొక్క అపార్ట్మెంట్ మొత్తం పొడవు వెడల్పుని బట్టి ఆయాది గణన వస్తుంది. సో ఇక్కడ ఆయం ఏమిటి, వ్యాయం ఏమిటి తదితర అంశాలన్నీ ఉంటాయి. సో ఆ యొక్క ఆయాది గణన ఏదైతే ఉందో అది మీకు తెలుసా? నెక్స్ట్ ఐదవది, అపార్ట్మెంట్ యొక్క మధ్యస్థానం ఏమైనా డిస్టర్బ్ చేశారా? మీరు నివసిస్తున్న అపార్ట్మెంట్లో మధ్యస్థానం ఎక్కడుందో చూడండి, దాన్ని ఏమైనా డిస్టర్బ్ చేశారా? నెక్స్ట్ ఆరవది లిఫ్ట్. సో మీ అపార్ట్మెంట్లో లిఫ్ట్ ఏదైతే ఫెసిలిటీ ఉందో ఆ లిఫ్ట్ ఫెసిలిటీ ఏ స్థానంలో ఉంది? తూర్పు భాగంలో ఉందా మీ అపార్ట్మెంట్కి, లేదా దక్షిణ భాగంలో ఉందా, లేదా పడమర భాగంలో ఉందా, లేదా ఉత్తర భాగంలో ఉందా? ఏ భాగాలలో, I mean ఏ దిశలలో లిఫ్ట్ని ఇచ్చారు? ఇవి ప్రత్యేకమైన ఆరు అంశాలు. సో సాధారణమైన అంశాలను చూద్దాం. సాధారణమైన అంశాల్లో మొదటిది భూమి పూజ. అపార్ట్మెంట్ యొక్క భూమి పూజ ఏ రోజున, ఏ శుభముహూర్తమున, ఏ పక్షమున, ఏ తిథిన, ఏ వారమున, ఏ నెలలో, ఏ సంవత్సరంలో చేశారు అనే విషయాల్ని మీరు తెలుసుకోవాలి.
రెండవది కొలతలు. సో అపార్ట్మెంట్ అనేది దీర్ఘచతురస్రాకారము మరియు అదేవిధంగా చతురస్రంలో కూడా కొన్ని ఉంటాయి. ఎక్కువగా దీర్ఘచతురస్రాకారంలోనే ఎక్కువగా ఉంటాయి. సో అది ఏ రేషియోలో ఉంది, ఏ నిష్పత్తిలో ఉంది, దాని యొక్క వెడల్పు పొడవు ఏ నిష్పత్తిలో ఉంది ఖచ్చితంగా తెలుసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఎన్ని అంతస్తుల అపార్ట్మెంట్, దాని పేరు ఏమిటి వాస్తుశాస్త్ర ప్రకారం, ఎన్ని అంతస్తులు కలిగింది. దాదాపుగా మనం ఎగ్జాంపుల్గా అనుకుందాం, అతిపెద్ద హౌసింగ్ ఆర్కిటెక్చర్ లేదా ట్రీటీస్లో చూసుకున్నట్లయితే మానసార ఆర్కిటెక్చర్ చాలా ఎక్కువ డీటెయిల్స్ని ఇస్తుంది అన్నట్టు. సో దాంట్లో ఎన్ని అంతస్తుల వరకు అపార్ట్మెంట్ల వివిధ నామకరణాలు ఇచ్చారు, మరి ప్రతి ఒక్క అంతస్తు ఏ విధంగా నిర్మించుకోవాలి అనే విధానాలను కూడా ఇచ్చారు. అయితే ఇక్కడ చూడండి, ఎన్ని అంతస్తుల అపార్ట్మెంట్, దాని పేరు తెలుసుకోవాలి, ఇది సాధారణమైన విషయం. నెక్స్ట్ నాలుగవది చాలా ఇంపార్టెంట్, సాధారణమైన అంశాలే కాబట్టి ఇటీవల మనం దాన్ని ఎవరు పట్టించుకోము. ఎందుకు ఇంపార్టెంట్ అంటే రండి, ఆ అపార్ట్మెంటు ఏ దిశకు ఫేసింగ్తో ఉంది, తూర్పుకుందా, దక్షిణంకుందా, పడమరకుందా, ఉత్తరంకుందా. సో ఈ దిశలు అనేవి ఇటీవల పాటించడం కుదరదు. కనీసం మనం చదువుకున్నాం కదా, పీజీలు పిహెచ్డీలు చేసాము, కనీసం సైన్స్ ప్రకారం యాజ్ పర్ సైన్స్ మనం భూమిని డిగ్రీలలో విభజించుకున్నాం. కనీసం చదువుకున్న విధంగానైనా ఒక అపార్ట్మెంట్ నైంటీ డిగ్రీస్కుందా, వన్ ఎయిటీ డిగ్రీస్కుందా, టూ సెవెంటీ డిగ్రీస్కుందా, లేదా త్రీ సిక్స్టీకి ఉందా, కనీసం ఈ డిగ్రీస్ అన్నా చదువుకున్న వారిగా కనీసం సైన్స్ అన్నా నమ్మి అపార్ట్మెంట్లో ఫ్లాట్ తీసుకోవాలి. ఐదవది, అపార్ట్మెంట్ ఏ దిశకుంది, మరి ఆ అపార్ట్మెంట్కు గేట్స్ ఏ దిశలో ఉన్నాయి. సాధారణమైన అంశం ఏమిటంటే అపార్ట్మెంట్ పొడవు వెడల్పు కొలతలతో తూర్పు దిశలో ఉన్నట్లయితే ధ్వజాయ వచ్చిన అపార్ట్మెంట్లో ఎక్కువగా తూర్పు ఫేసింగ్ ప్లాట్లు, అంటే ఏ కుటుంబ సభ్యులైతే ఫ్లాట్ తీసుకుంటారో వాళ్ళకి ధ్వజాయ లెక్క చేసుకున్నప్పుడు ధ్వజాయ వచ్చిన వాళ్ళు ఆ యొక్క తూర్పు ఫేసింగ్ అపార్ట్మెంట్లో ఉండాలి. ఇది ఒక నియమం, సాధారణ నియమం. సో ఇక్కడ ఏ దిశకు వచ్చిన అపార్ట్మెంట్కు ఏదైతే అపార్ట్మెంట్ ఉంటుందో ఆ అపార్ట్మెంటు ఏ దిశకు గేట్స్ ఉన్నాయి అంటే వన్ అంటే ఈస్ట్, టూ అంటే సౌత్, త్రీ అంటే పడమర వెస్ట్, ఫోర్ అంటే నార్త్. సో ఏ దిశలలో గేట్లు ఉన్నాయి, ఒకవైపు ఉండొచ్చు, రెండు వైపులు ఉండొచ్చు, మూడు వైపులు ఉండొచ్చు, నాలుగు వైపులు కూడా గేట్లు ఉండొచ్చు అని ఎప్పుడు నిర్ణయించుకుంటాము? దాని యొక్క పొడవు వెడల్పు వైశాల్యంను బట్టి, దాని యొక్క భౌగోళిక పరిస్థితులను బట్టి, అది ఎక్కడ కట్టబడింది అనే విధానాలను బట్టి ఈ గేట్స్ ఆధారపడి ఉంటాయి. అయితే సాధారణముగా ఇక్కడ అందరూ ప్రజలు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మీరు ఈస్ట్ ఫేసింగ్ గేట్లు, ఈస్ట్ ఫేసింగ్ అపార్ట్మెంట్ ఉన్నట్లయితే మీరు మీ కుటుంబ సభ్యులందరికీ లెక్క చేసుకున్నప్పుడు మీకు తూర్పు ఫేసింగే వచ్చింది అనుకుంటే మీరు ఈస్ట్ ఫేసింగ్ గేట్లు, ఈస్ట్ ఫేసింగ్ ఉన్న అపార్ట్మెంట్లో ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ తీసుకోవాలి. అదే విధముగా రెండవ అంశం, మీ కుటుంబ సభ్యులందరికీ వెస్ట్ ఫేసింగ్ కలిసి వచ్చింది అనుకుంటే మీరు వెస్ట్ ఫేసింగ్ రోడ్డు ఉండి, వెస్ట్ ఫేసింగ్ గేట్స్ ఉండి, వెస్ట్ ఫేసింగ్లో అంటే వెస్ట్ స్థలంలో కట్టిన అపార్ట్మెంట్లో వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ తీసుకోవాలి. అదేవిధంగా ఉత్తరం కూడా దాదాపుగా దక్షిణం అనేది ఎవరు కట్టరు, దాన్ని ప్రిఫర్ చేయరు, అందుకే చెప్పడం లేదు. ఉత్తరం ఫేసింగ్ మీ కుటుంబ సభ్యులకు వస్తే మీరు ఉత్తరం ఫేసింగ్ ఏదైతే గేట్లు ఉండి అపార్ట్మెంట్ ఉత్తరం ఫేసింగ్ ఉన్నట్లయితే దాంట్లో ఉత్తరం ఫేసింగ్ ఫ్లాట్ కొనుక్కోవాలి. ఇక్కడ అపార్ట్మెంట్లో ఫ్లాట్ తీసుకోవాలి అని అనుకున్నవారు దాదాపుగా మీరు మీ కుటుంబ సభ్యుల యొక్క జన్మ నక్షత్రాలు ఇచ్చి ఏ ఫేసింగ్లో మేము ఫ్లాట్ తీసుకోవాలి అనే అంశము మాత్రమే అపార్ట్మెంట్కి ఇటీవల మోడర్న్గా వర్తిస్తుంది. అయితే అపార్ట్మెంట్ని వాస్తుశాస్త్ర ప్రకారం కట్టొచ్చా అంటే కట్టవచ్చు. వాస్తుశాస్త్ర ప్రకారం తెలిపే నియమాలు ఇటీవల ఎక్కడా కూడా ఉండవు. నేను అపార్ట్మెంట్ని వాస్తుశాస్త్ర ప్రకారం కట్టుకుంటాను అంటే ఎంత స్థలం అవసరం, ఎంత స్థలంలో కట్టుకోవాలి, ఏ నియమాలు వదిలివేయాలి, ఏ నియమాల్ని పాటించాలి, ఏ దిశకు ఉంది, నిజమైన దిశకు ఉందా లేదా దిశకు లేదా, ఇలాంటి అంశాలని నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పబోతున్నాము. అందరూ కూడా apartment vastu ఈ విధంగా ఉంటుందా, ఇప్పటి వరకు ఏ సోషల్ మీడియాలో ఎక్కడా కూడా రాలేదు apartment vastu నియమాలు ఎలా ఉంటాయో meenavaastuలో వినొచ్చు. ధన్యవాదాలు.